దానికి క్యాష్ చేసుకోవడానికి మార్గం పరుతు గారు టౌన్ ఎమ్మెల్యే రూరల్ ఎమ్మెల్యే గారు ఏరియాలో పెట్టి అక్కడ బ్లేడ్ బాస్ ఎంకరేజ్ చేయాలని వాసు పేరు పెట్టాడు అనమాట ఈ రోజుని మాజీ ఎంపీ మార్గన్ భరత్రామ్ గారి మీద కంప్లైంట్ ఇవ్వడానికి ఈస్ట్ జోన్ డిఎస్పీ గారి ఆఫీస్కి మరియు బొమ్మూరు ఇన్స్పెక్టర్ ఆఫీస్కి వచ్చి ఉన్నాం ఏదైతే మొన్న ఐదో తేదీని రామకృష్ణ థియేటర్ సమీపంలో సంఘటన జరిగిందో ఒక పలావ్ బండి దగ్గర జరిగినటువంటి సంఘటనలో ఒక వ్యక్తి గాయపడ్డాడు ఇంకొక వ్యక్తి గాయపరిచాడు దాన్ని తీసుకొచ్చి ఫేక్ వీడియోలతో స్థానిక అర్బన్ ఎమ్మెల్యే ఆదిరెడ్డి గారు ఫోటో పెట్టి బ్లేడ్ బ్యాచ్ల్ని గంజాయి బ్యాచ్ల్ని ప్రోత్సహిస్తున్నారు దానివల్ల ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయి అని చెప్పేసి మార్గాన్ని భరత్రామ్ గారు చాలా అసత్యమైనటువంటి ఆరోపణలు ఫేక్ వీడియోలతో క్రియేట్ చేసి ఎమ్మెల్యే గారి నియమను బదనాం చేయాలని చూస్తున్నారు ఇది అసలు మంచిది కాదు ఎందుకంటే ఆయన చాలాసార్లు ఎలాంటి ఫేక్ వీడియోలు ఫేక్ ప్రచారాలతో ఎంత అసత్య ప్రచారాన్ని చేసినా కూడా ఆయన వాస్తవాలను వక్రీకరించలేరు ఎందుకంటే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు ఎమ్మెల్యేగా అయింది మొదలుకొని ఆయన ఎమ్మెల్యే ప్రస్తావనలో ఏంటంటే మీ భద్రత మా బాధ్యత అనేటువంటి అంశాన్ని తీసుకుని ప్రతి వార్డ్లోనూ కూడా పోలీసు వారితోటి అలాగే ఎక్సైజ్ వారితోటి ఇతర శాఖాధికారులతో మమేకమై ప్రతి చోట కూడా ఆయన మీటింగ్స్ పెట్టి ఈ రోజుని రాజమండ్రిలో బ్లేడ్ బ్యాచ్ గంజా బ్యాచ్లు లేకుండా చేశారంటే ఆ క్రెడిట్ ఒక ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి దొక్కుతుంది అటువంటి ఆయన్ని పట్టుకుని ఈ రోజున మార్గాన్ని భరత్రం అవాకులు చవాకులు మాట్లాడడం చాలా దుర్భరమైనటువంటి విషయం మీకు ఏదన్నా రోజు ఆయన నామం స్మరించాలంటే జపించుకోండి అభ్యంతరం లేదు కానీ అవాస్తవాలను వాస్తవాలుగా చిత్రీకరించాలని మాత్రం చూడొద్దు ఆ సంఘటనలో బ్లేడ్ బ్యాచ్ వ్యక్తులు కానీ గంజాయి బ్యాచ్ వ్యక్తులు కానీ ఎవరో లేరు అలాగే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే గవర్నమెంట్ హాస్పిటల్లో స్ట్రక్చర్ లేదు వీల్ చైర్ మీద తీసుకెళ్ళారని అది కూడా ఫేక్ వీడియో పెట్టారు ఆ సమయానికి అక్కడ అందుబాటులో ఉన్నటువంటి వీల్ చైర్లో తీసుకెళ్లరు కానీ స్ట్రక్చర్ లేక కాదు ఈ రోజున గవర్నమెంట్ హాస్పిటల్ కూడా ఆయన ప్రతి నెల కూడా విజిట్ చేస్తున్నారు ఎమ్మెల్యేగా అయిన ఈ పదిహేడు నెలల్లో ప్రతి నెలలో ఎన్నిసార్లు విజిట్ చేశారో ఒకసారి మీరు పత్రికలు కానీ లేకపోతే వార్తలు కానీ చూసుకోండి మీకే తెలుస్తుంది మీరు ఎక్కడో ఉన్నట్టున్నారు మీరు అవాంఛనీయమైనటువంటి సంఘటన ఏమి జరగకపోయినా సరే ప్రజల్లో అభద్రతా భావాన్ని పెంచి ప్రజలను భయభ్రాంతులకు గురి చేయాలని చూస్తున్నారు ఇది మంచి విధానం కాదు ఎందుకంటే ప్రజలకు మన విధంగా ఉంటే మంచి చెప్పాలి తప్ప చెడుని మీ సోషల్ మీడియా ద్వారా దుష్ప్రచారాన్ని తొందరగా తీసుకెళ్ళడం చూడటం ఇది మంచి పద్ధతి కాదు మీ పద్ధతి మార్చుకుపోతే మీ మీద లీగల్గా మేము కోర్టు ద్వారా కూడా ప్రొసీడ్ అవుతాం ఎమ్మెల్యే గారిని ఏమి ప్రచారం చేయడం కాదు ఆయన చేస్తుంటే మంచిని గ్రహించండి ఏదన్నా మీరు చెప్పాలనుకుంటే సజెషన్స్ ఇవ్వండి అంతే కానీ వాస్తవాలని అవాస్తవాలుగా వక్రీస్తే మాత్రం ఎవరం కూడా ఊరుకోవడం సిద్ధంగా లేము మీకు ఫేక్ ప్రచారాలను దీటుగా ఈ రోజుని మేము లీగల్ సెల్ తరఫున అలాగే వాసిరెడ్డి బాబీ గారు నాయకులు వీరు మేమందరం కలిపి మీ మీద కంప్లైంట్ ఇస్తున్నాం దీని మీద తగు విచారణ చేసి సంబంధిత డిఎస్పీ గారిని అలాగే ఇన్స్పెక్టర్ గారిని తగు చర్యలు మేమే తీసుకుని ఫేక్ ప్రచారాలకు అడ్డుకట్ట వేయవలసిందిగా పోలీసు వారి సందర్భంగా మేము కోరడం జరిగింది ఈరోజు రాజమండ్రిలో ఎలాగైపోయిందంటే మాజీ నాయకుల పరిస్థితి వాళ్ళు బ్రతుకులు ఫేకు వాళ్ళు చెప్పే మాటలు ఫేకు గత ఐదో తారీఖు జరిగిన విషయం షెల్టన్ హోటల్ జరిగిన విషయం మీద షెల్టాన్ హోటల్ సంబంధించి ఆ ఏరియా ఒక రూరల్ ఏరియాలో ఉన్న ఏరియా అది ఉంటుంది టౌన్ ఏరియాలో సో దీని మీద ఏదో ప్రచారం చేసి జనాలకి ఏదో అవాస్తవాలు చూపించాలని ఒక దురుద్దేశంతో మార్గాన్ని భరత్ ఈ వీడియోస్ రిలీజ్ చేయడం చాలా దురదృష్టకరం అలాగే ఆయన మీద తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి అని ఈరోజు రాజమండ్రి డీఎస్పి ఆఫీస్కి ఈస్ట్ స్టోన్కి అలాగే బొమ్మూరు స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఎందుకంటే రాజమండ్రిలో ఎక్కడ బ్లేడ్ బ్యాచ్ అన్నది లేదు ఆ విషయం అందరికీ తెలిసిన విషయమే కానీ తను ఏదో ఉన్నానని చెప్పేసి అని ఏదో చేస్తానని చెప్పి తెలుసుకోవడానికి అని చెప్పేసని లేనిపోసుకొచ్చి ఆల్రెడీ వాసుగర్ మీద చేయడం అనేది కరెక్ట్ అయిన పద్ధతి కాదని ఈ పద్ధతి మార్చుకోపోతే మరిన్ని మరిన్ని కంప్లైంట్లు కానీ మరిన్ని కార్యక్రమాలు మీరు చేస్తున్న అసత్య ప్రసారాల మీద మీ ఫేకుల జీవితాల మీద కూడా చాలా ప్రభావం చూపుతాయని ముందు ముందు కూడా తెలియజేస్తున్నాం ఇది ఒక హెచ్చరికగా జారీ చేస్తామని చెప్పి తెలియపరచుకుంటున్నాం